మందిరము అనగా దేహమే దేవుని యొక్క ఆలయము. ఈ మందిరం కట్టించాలి మనం. పరిశుద్ధుడైన దేవుడి మందిరములో నివసించినట్లుగా ఈ మందిరాన్ని పరిశుద్ధముగా కట్టుకోవాలి. పరిశుద్ధముగా కట్టుకుంటేనే, కడితేనే ఈ మందిరములో దేవుడు నివాసముంటాడు. సొలొమోను మహారాజు మందిరమును కట్టించుచున్నాడు. ఈనాడు నీవు నేను కూడా ఆత్మీయ మందిరాన్ని దేవుని కొరకు కట్టించాలి. మచ్చ, డాగు, ముడత, పాపము, లోపములు లేకుండా పరిశుద్ధముగా జీవిస్తూ క్రీస్తు రక్తము చేత మన పాపాలు కడగబడుతూ ఆయన శరీరక్తములు తిని త్రాగినప్పుడు మందిరమును దేవుడు, నువ్వు దేవుని కొరకు మందిరమును కట్టించినట్లు దేవుడు నీ కుటుంబాన్ని, జీవితాన్ని స్థిరపరుస్తాడు. ఆమేన్.